జంగారెడ్డిగూడెం పట్టణంలో మెప్మా అర్బన్ మార్కెట్ను శాశ్వతంగా ఏర్పాటు చేసుకునేందుకు స్థలం కేటాయించే విధంగా చర్యలు తీసుకుంటామని చింతలపూడి MLA సొంగ రోషన్ కుమార్ హామీ ఇచ్చారు. పట్టణంలోని మున్సిపల్ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన మెప్మా అర్బన్ మార్కెట్ను గురువారం MLA ప్రారంభించారు. ఈ సందర్భంగా MLA మాట్లాడుతూ అర్బన్ మార్కెట్లో ఏర్పాటు చేసిన స్టాల్స్ సంతృప్తికరంగా ఉన్నాయని, మహిళలు స్వయంగా తయారు చేసిన ఉత్పత్తులను ఈ మార్కెట్ ద్వారా విక్రయించడం జరుగుతుందని చెప్పారు. ఈ మార్కెట్ శాశ్వత ఏర్పాటు చేసుకున్నందుకు స్థలం కేటాయించాలని మహిళలు కోరారని, మహిళల అభ్యర్థన మేరకు మార్కెట్ కోసం స్థలం కేటాయింపుకు చర్యలు తీసుకుంటామని MLA స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కౌన్సిలర్లు నంబూరి రామచంద్రరాజు, కరుటూరి రమాదేవి, తెలగారపు జ్యోతి, మెప్మా టీఎంసీ నాగమణి, టీడీపీ పట్టణ అధ్యక్షులు రావూరి కృష్ణతో పాటుగా కూటమి పార్టీల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కృష్ణ గారు కొంచెం ఒకసారి చూపించండి అవి.
మనకి తీనెత్తలేదు కదా అన్న, ఒకసారి మీరు వెనకరండి అన్న. కొంచెం ఇటు రండి అన్న, అందరికి అవకాశం కల్పించండి. మీకు కావాలంటే 100 వీడియోలు ఇస్తాను, నెంబర్ తీసుకో, 100 వీడియోలు ఇస్తా.
ఈరోజు జంగారెడ్డిగూడెం టౌన్లో మరి మెప్మా అర్బన్ మార్కెట్ని విజిట్ చేయడం జరిగింది. మరి ఇక్కడ చూస్తే సెల్ఫ్ సస్టైనబిలిటీ దాంట్లో వారే మరి ప్రోడక్ట్స్ని తయారు చేసి మరి ఇక్కడ వాళ్ళు సేల్కి పెట్టారు. ఇక్కడ వచ్చేసి అన్ని రకాల ఫుడ్ ఐటమ్స్ కానివ్వండి, లేకపోతే కాస్మెటిక్స్ కానివ్వండి, జ్యువెలరీ కానివ్వండి, శారీస్ కానివ్వండి, లేకపోతే వెజిటేబుల్స్, ఫ్రూట్స్, మెడిసిన్స్ అన్నీ కూడా వాళ్ళు తయారు చేసినవి ఇక్కడ అమ్ముతున్నారు. నిజంగా చెప్పాలంటే చాలా ఇంప్రెసివ్ ఉంది. వాళ్ళు ఎంతో ప్యాషన్ తోటి మరి ఇలాంటి ప్రోడక్ట్స్ చేసి మరి తక్కువ ప్రైస్కి అమ్ముతున్నారు. ఇలాంటి వాళ్ళని తప్పకుండా గవర్నమెంట్ ఎంకరేజ్ చేస్తుంది. అలాగే మరి ఈ మెప్మా అర్బన్ మార్కెట్ వాళ్ళు వాళ్ళకు ఒక ప్లేస్ అడిగారు. వాళ్ళు ఇట్లా స్టాల్ ఇట్లా పెట్టుకొని పర్మనెంట్ గా అమ్ముకునే విధంగా అడిగారు. తప్పకుండా అది నేను త్వరలో ఆ విషయంలో పరిశీలించి వాళ్ళకి ఒక పర్మనెంట్ ప్లేస్ ఉండేలాగా ఇలాంటి ప్రోడక్ట్స్ ని గవర్నమెంట్ సైడ్ నుంచి ప్రమోట్ చేసే విధంగా నేను కృషి చేస్తానని చెప్పి నేను వారికి మాట ఇవ్వడం జరిగింది.